శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. స్తంభదీప ప్రశంసమును గురించి వివరిస్తూ ఉన్నారు. వశిష్ఠులు వారు ఇలా చెప్తున్నారు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. ఆ మాసమునందు స్నాన దాన వ్రతములు చేయుట, శాలిగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవ్వరు కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నా దాన ధర్మములు చేయురో అట్టివారు రౌరవాది నరక బాధలను అనుభవిస్తారు. ఈ నెల నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుడతారు. అదేవిధంగా నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధినందు కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులతో నారికేళ ఫలదానములు చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగక పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగభాగ్యములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపమును గాని స్తంభ దీపమును గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమవుతుంది. కా ఆకాశ దీపము పెట్టివారు సాలిధాన్యములు గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపమును ఉంచవలెను. దీపమును పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసం చేసేవారు చుంచు మొదలైన జన్మలు ఎత్తుతారు. ఇందుకొక కథ కలదు, చెప్తాను వినండి. ఋషుల్లో అగ్రగణ్యుడని పేర్కొన్నటువంటి మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని నిర్మించుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమ చుట్టుపక్కల ఉన్న మునులందరూ కూడా అక్కడికే వచ్చి పూజలు చేసుకుంటూ ఉండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారంపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళుతూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తనకి తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగును కదా. అందు అందు కారణమున అందు అందరం కూడా తెలిసి అది అందరికీ తెలిసిన విషయమే కదా. రేపే కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయమునకు ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టుదుము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును దోడుకొని వద్దుము రెండు అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువులు లేనటువంటి ఒక చెట్టు మొదలు నరికి దాన్ని తీసుకొచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యములు ఉంచి ఆవునేతితో నింపినటువంటి పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తు వేసి దీపమును వెలిగించిన తరువాత పిమ్మట వారందరూ కూర్చుని పురాణ పఠనము చేస్తూ ఉండంగా పెళపెళాను శబ్దం వినిపించుచు అటు అందరూ చూడగా వారు పాతినటువంటి స్తంభం ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యాన్ని చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారిని చూచి, ఓయి, నీవెవ్వరువు అని ఆ స్తంభమును ఆ ఈ స్తంభము నుండి నీ వేల వచ్చితివి, నీ వృత్తాంతము ఏమిటని ప్రశ్నించిరి. అంతటా ఆ పురుషుడు వా మునులందరికీ కూడా నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మనందు ఒక బ్రాహ్మణును, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుట చేత మదాంధుడనై న్యాయ అన్యాయములు విచక్షణలు లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులు అవలంబడం చేత వేదములు చదవక శ్రీహరిని పూజించక దాన ధర్మములు ఎట్టువో నేను ఎరుగను. నేను నా పనివారులతోనూ ప పరివారంతో కూర్చుని ఉన్నప్పుడు కూర్చున్నటువంటి సమయంలో ఎవరైనా విప్రుడు వచ్చినా నన్ను ఆశ్రయించను. అతని చేత నా కాళ్ళు కడిగించుకుని ఆ నీళ్లు అతని నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపిస్తూ ఉండేవాడిని. నేను నేను ఉన్నత ఆసనంపై కూర్చునుండి అతిథులను నేల మీద కూర్చుండి పెట్టుతూ ఉండేవాడను. స్త్రీలను పిల్లలను కూడా హీనంగా చూస్తూ ఉండేవాడను. అందుకు నా చేష్టలు చూసి అందరూ భయపడేవారే కానీ నన్నెవ్వరూ కూడా మందలించలేకపోయితిరి. నేను చేసిన ఆ పాప ఆ పాప కార్యములకు హద్దు లేకపోయింది. దాన ధర్మములు ఎట్టువో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుణ్యై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మలందు కుక్కనై, పదివేల జన్మనందు కాకినై, ఐదు వేల జన్మనందు తొండనై, ఐదు వేల జన్మనందు పేడ పురుగునైన తరువాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమునందు కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకోలేకపోతే ఈ నాళ్లకు మీ దయ వలన స్తంభంగా ఉన్నటువంటి నన్ను తీసుకుని వచ్చి నరరూపము మీరు వెలిగించిన దీపం వల్ల నరరూపమెత్తి నా జన్మాంతర జ్ఞానము జ్ఞానము నాకు కలిగినది. నా కర్మలను నేను తెలుసుకుని తెలియజేసి తిని నన్ను మన్నింపుడు అని వేడుకున్నట్ట. ఆ మాటలు ఆలకించినటువంటి మునులందరూ అమితాశ్చర్యాన్ని పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది, అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణసఖ్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ఎదురుగానే ముక్తిని పొందుతూ ఉన్న ఉన్నవి కదా. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణిమన ఆకాశ దీపం ఉంచిన మనుషునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించెను. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకుంటూ ఉండంగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ఓ ముని పొంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? నా నా జ జంగమున నెల్లర్లు ఎట్లు కర్మ కదా, ఈ జగమ్మున ఎల్లర్లు ఎట్లా కర్మ కర్మబంధములు కలుగును, అది నశించుట ఎట్లా? నా ఈ సంశయమును బాపుడు అని ప్రార్థించును. అక్కడున్న మునీశ్వరులందరూ తమలో ఒకరైనటువంటి ఆ అంగీరస మహామునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కాన వివరించండి అని కోరగా అంగీరసుడు ఇట్లా చెప్పడం మొదలుపెట్టారు. ఇది షోడ షోడశాధ్యాయం సమాప్త, పదహారో అధ్యాయం సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. రేపటి రోజున అంగీరసుడు ధనలోభునికి చేసినటువంటి హితబోధన గురించి, తత్వబోధన గురించి వివరిస్తారు.